శుభోదయం. ఈనాటి విశేషం సోమవారం శివారాధన, అలాగే రమజాను పండగ. శివారాధన చేద్దాం, శివానుగ్రహానికి పాత్రులమవుదాం. విశ్వమంతా ఆవరించినటువంటి అన్ని మతాలు కూడా, అన్నింటి సారాంశం కూడా ఒక్కటే, పరమాత్ముడు ఒక్కటే అని చెప్పడం. ఆ పరమాత్ముడిని మనం శివుడిగా స్తోత్రం చేద్దాం. ఎక్కడ మనకు అతీతంగా శక్తి ఉంటుందో ఆ శక్తిని శివనామంతో మనం సంబోధిస్తూ ఉంటాం. ఈశ్వర మహేశ్వర శివ సదాశివ అన్న పేరిట ఓంకార మంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః. శివుడు ఓంకార స్వరూపుడు. ప్రపంచమంతా కూడా ఓంకారంలోనే ఉన్నది. ఆ ఊ మ అనే మూడు అక్షరాలు సృష్టి స్థితి లయాలకు, మనలో ఉండేటటువంటి సాత్విక తామస రాజసిక స్వభావాలకు ప్రతీకాత్మకంగా భావనలు చేస్తే అన్నీ అందులోనే, అంతా అందులోనే. అది పరమశివం. అది బయట లేదు, లోపల లేదు. అలా కాదండోయ్, బయట ఉంది లోపల ఉంది అన్న భావనను మనం పెంచుకోవడం కోసమే శివారాధన. సోమవారం నాటికి చంద్రుడు ఆధిపత్యం కలిగి ఉంటాడు. ఏ మతానికైనా చంద్రుడే మార్గనిర్దేశం చేసేది. రమజాను అన్న పండుగని మన జ్ఞాపకం తెచ్చుకుంటే వారికి కూడా మార్గనిర్దేశం చేసేది ఆ నక్షత్రమే, ఆ చంద్రుడే. మరొక మతం ఉన్నది క్రైస్తవం, వారికైనా కూడా మార్గనిర్దేశం చేసింది. దేవకుమారుడు ఎక్కడ పుట్టాడో చెప్పింది, మార్గం చూపించింది ఆ ముగ్గురికి కూడా, జ్ఞానులకు కూడా నక్షత్రాలే, చుక్కలే. అనాదిగా ఎప్పటి నుంచో ఉన్న మన భారతీయ వేదాంత శాస్త్రాలు, దార్శనిక శాస్త్రాలు, సిద్ధాంతాలు అన్నీ కూడా, జ్యోతిష శాస్త్రం, వీటన్నింటిలో శిఖరాయమానంగా మానవ జీవితానికి మార్గనిర్దేశం చేసే విధంగా సహాయపడుతున్నవి కూడా ఆ నక్షత్రాలే. కనుక నక్షత్రాలు, చంద్రుడు, వియన్మండలం, ఆకాశం, దీనినే తదేక దృష్టితో పరిశీలించినటువంటి జ్ఞానులు, వేదాంతులు, దార్శనికులు సోమవారం నాటికి చంద్రుడు ఆధిపత్యం కలిగి ఉన్నాడు అని వివరించారు. కనుక సోమవారం నాడు చంద్రుడిని ఉపాసన చేయాలి. ఆధునికులు, సైంటిస్టులు అంటారు ఈ చంద్రుడు ఉప్పు గ్రహం అని. మనలో ఉప్పు అధికం తక్కువ అవుతున్న కొద్దీ మనలో రక్తపోటు ఎక్కువ తక్కువ అవుతూ ఉంటుంది. రక్తపోటు ఉండాలండి, లేకపోతే పోతాం మనం. ఎంత ఉండాలి అనేది ఒక నియంత్రణ కొలమానం. 80/120 అని చెబుతారు, ఎక్కువ తక్కువ. 80కి తక్కువైపోయినా ప్రమాదమే, 150కి పెరిగిపోతున్నా ప్రమాదమే. ఇలా ప్రామాణికంగా ఇంతే అని ఉంచేది ఎవరు మన శరీరంలో? అలా ఉంచేది పరమశివుడు, అలా ఉంచేది శివం. అది చైతన్యం, అది ప్రాణం, అది శక్తి, అది ఆత్మ.
అది లోన ఉందా మనం మహదానందంగా ఉంటాం, అది లేదా శవంగా మారిపోతాం. అలా ఉంచేటటువంటి శక్తి మనకు చంద్రుడి వల్ల లభిస్తుంది. చంద్రుడు ఆత్మకారకుడు, చంద్రుడు మనఃకారకుడు. ఆత్మ ప్రభావ శక్తిశ్చ సూర్యనారాయణమూర్తి వల్ల ఆత్మ బలం పుంజుకుంటున్నప్పుడు సూర్యనారాయణమూర్తి కాంతి పరోక్షంగా చంద్రుడిని చేరి చంద్రుడి కారణంగా మన మనస్సు కూడా ప్రభావితమవుతున్నది. కనుక చంద్రుడు పరోక్షంగా ఆత్మకు కూడా కారకుడు అవుతున్నాడు, ఆత్మను కూడా ప్రభావితం చేయగలుగుతున్నాడు పరోక్షంగా. ఎందుకని అంటే చంద్రుడి ద్వారా మనకు లభించేటటువంటి కాంతి సూర్య సంబంధితమైనదే కదా. కనుక ఈ సోమవారం నాడు ఈ చంద్రుడిని ఉపాసన చెయ్యాలి. ఎలా? చంద్రుడిని శివుడు శిరస్సున ఆభరణంగా ధరించాడు, చంద్రచూడు అయ్యాడు. కనుక మనం శివారాధన చేస్తే శివం ప్రాణశక్తి, చైతన్యం, ఆనందం, సంతోషం, సుఖం అన్నింటికీ ఒకటే రూపం, అది శివం. అది ఉంటే శివం, ఇది అది. ఇందులో మనం మనపైన మనం అభిషేకం చేసుకోలేం కనుక మన ప్రాణాన్ని శివలింగంలో ఆరోపితం చేసి ఆ శివలింగం పైన మనం పంచామృతంతో, పాలు పెరుగు తేనె నెయ్యి ఇలా, లేదా మంచినీటితో, లేదా మనకి ఏ కోరికలుంటే ఆ కోరికలకు సంబంధించిన సుగంధ ద్రవ్యాలతో అభిషేకం చేస్తే వాటిని మనం పొందగలుగుతాం. పొందడం అంటే ఏమిటండి? మనస్సు ప్రశాంతంగా ఉంటుంది, ఇదే కదా అర్థం. కనుక మనస్సు ప్రశాంతంగా ఉంచుకోవాలి అంటే శివారాధన చేయాలి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఇదే జపం మనం ఉపాసనగా స్వీకరించాలి. దైవం అనుగ్రహంతో అందరూ ఆనందంగా ఉండాలి, అందరూ శాంతంగా సంతోషంగా ఉండాలి. ప్రపంచంలో ఉండేటటువంటి మానవాళికి అందరికీ కూడా పరమశివుడి వల్ల సకలైశ్వర్యాలు లభించాలి, అందరూ సంతోషంగా ఉండాలి అని కోరుకుంటూ శుభమస్తు.